అందరికీ హాయ్ అండి, welcome to our channel cook with Raji. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కొబ్బరి ఉండలు అన్నమాట అండి. ఎప్పుడైనా మనం పూజ చేసుకున్నప్పుడు కానీ ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు కానీ కొబ్బరి చిప్పలు ఎక్కువగా నిల్వ ఉంటాయి కదండి. ఆ టైంలో ఇలా ఎంచక్క మిగిలిపోయిన కొబ్బరి చిప్పల్ని కొబ్బరి ఉండలుగా చేసుకోవచ్చండి. వీటి కోసం ముందుగా నేను 2 కొబ్బరి చిప్పలు తీసుకున్నాను. వాటిని ఈవెన్గా ఇలా కట్ చేసుకోవాలండి. ముక్కలుగా కట్ చేసుకున్నప్పుడు వాటిలో ముక్కలు అనేవి ఏమీ ఉండకూడదు. కుదిరితే కొబ్బరి కొరుముతో అయినా తీసుకోండి, లేదు అంటే మిక్సీ అయినా పట్టండి. ఫుల్గా ఇలా మేము మొత్తం కూడా పౌడర్లా అయిపోవాలన్నమాట. వీటిని ఒక గ్లాస్తో కొలిచి ఆ కొలతను బట్టి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఎంచక్క ఒక గ్లాసుని కొలతతో బియ్య పిండిని అదే గ్లాస్తో కొబ్బరి దేంతో అయితే కొలుస్తున్నారో అదే ఒక గ్లాస్తో బియ్య పిండిని కూడా తీసుకోవాలన్నమాట. ఆ బియ్య పిండిని తీసుకుని దాన్ని కూడా పక్కన పెట్టుకోండి. దీనిలో కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నమాట అండి ఇవి. తర్వాత యాలకులు కావాలి, అదేవిధంగా బెల్లం కూడా తీసుకోవాలండి. 2 కుందులు తీసుకున్నాను నేను, స్క్వేర్ కుందులు. ఆ తర్వాత ఈ బెల్లాన్ని ముక్కలుగా కొట్టేసుకుని ఎంచక్క ఒక బౌల్లో తీసుకోవాలండి. కొబ్బరి నాకు 2 గ్లాసులు అయిందండి. 2 గ్లాసుల కొబ్బరికి నేను 4 గ్లాసులు బియ్య పిండి తీసుకున్నాను. అదేవిధంగా ఈ యొక్క బెల్లంలో వాటర్ అనేవి 2 గ్లాసులు పోసుకోండి. ఆ తర్వాత ఈ బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత కొబ్బరి వేయండి. ఆ తర్వాత యాలక్కల పౌడరు, ఆ తర్వాత మళ్ళీ వాటిని మరగబెట్టాలన్నమాట. కొంచెం సేపు, ఎక్కువసేపు వద్దండి, పాకం గట్టి పడుతుంది అనమాట. సో ఇలా వాటర్ లాగా ఉండగానే మళ్ళీ బియ్య పిండి ఇలా వేసుకోవాలన్నమాట. ఈ బియ్య పిండి వేసుకున్న తర్వాత మళ్ళీ కలిగి తిప్పుకోవాలి. ఇదంతా కూడా మంచిగా ఒక ఉండలాగా, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఉండలా గట్టిగా అయ్యేలాగా మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపేసి శుభ్రంగా ఇలా తిప్పేసుకోవాలన్నమాట. తిప్పుకుంటే ఇలాగా గట్టిగా ఉండవుతుంది. ఈ ఉండలోంచి కొంత భాగాన్ని చిన్న చిన్న ఉండలుగా తీసుకుని పక్కన పెట్టుకోండి ఆ ప్లేట్లో పెట్టినట్టు. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకుని పొయ్యి మీద పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. వీటికి ఎప్పుడూ కూడా గ్రౌండ్నట్ ఆయిల్ వాడకూడదు అనమాట. అంటే వేరుశనగ నూనె ఎప్పుడూ నురుగు వచ్చేస్తుంది. So freedom oil, sunflower oil వాడండి. ఏ ఆయిల్ అయినా పర్లేదు, కానీ సన్ఫ్లవర్ ఆయిలే ఈ వంటకాలకు అనేది వాడాలి. అంతేనండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. చూసారు కదండి, చాలా తేలికండి, హెల్త్కి కూడా మంచిది బెల్లం పాకం కాబట్టి. ఈ రెసిపీ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.